జామ చెట్టు చూస్తే చాలా కాయలు ఉన్నాయి, కానీ ఆకుల వెనకాల చూస్తే ఒక పేను బంకలాగా అయిందనమాట. జూమ్ చేసి చూపిస్తాను. ఇట్లా ఈ చిన్న చిన్న పురుగులు కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ పురుగులు బాగా స్ప్రెడ్ అయిపోయినాయి. దీన్ని మనం స్ప్రే చేసి కంట్రోల్ చేద్దాం, న్యాచురల్ స్ప్రే.
అట్లనే ఇట్లా చూడొచ్చు ఎంత నల్లగా అయిపోయింది. ఇక్కడ చిన్న చిన్న పురుగులు మనకు కనిపిస్తున్నాయి, వాటి వేస్టేజ్ కూడా కనిపిస్తుంది, బ్లాక్ అయిపోయింది.
స్ప్రే చేసి కంట్రోల్ చేద్దాం. ఇది నీమ్ ఆయిల్ 1 లీటర్ బాటిల్. ఇది
ఈ నీమ్ ఆయిల్ ప్లస్ కొంచెం కుంకుడుకాయల రసం రెండు కలిపి స్ప్రే చేయడం జరిగింది. బాగా తడిచిపోయే విధంగా, కింద పైన తడిచిపోయే విధంగా స్ప్రే చేసాము.
నీమ్ ఆయిల్ స్ప్రే చేసిన తర్వాత మొత్తం పురుగు అంతా చచ్చిపోయింది. ఇట్లా పొడి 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 అయిపోయింది అనమాట. డుఫ్ అంటే లేచిపోతుంది.
నీమ్ ఆయిల్ కొంచెం కుంకుడుకాయలు కలిపి ఆ రసంతో స్ప్రే చేయడం జరిగిందనమాట.
మొత్తం రిజల్ట్ అయితే చాలా మంచిగా వచ్చింది. చచ్చిపోయింది. ఇక్కడ కూడా చూస్తే ఇది ప్రాణం లేవు, ఇవన్నిటికీ చచ్చిపోయినాయి.
అంతకుముందేమో ఇట్లా ముట్టుకుంటే చేతికి బంకలాగా ఇట్లా అంటుకుంటుండే, ప్రాణం ఉంటుండే, కొంచెం బ్లడ్ వచ్చినట్టుగా వాటి ఏదో లిక్విడ్ లాగా వస్తుండే. ఇప్పుడు మనం స్ప్రే చేసిన తర్వాత ఇట్లా ఉఫ్ అంటే కొట్టుకపోయే విధంగా అసలు వాటికి ప్రాణం లేదు, ఇట్లా పొడి పొడి పొడిలాగా అయిపోయింది అనమాట.
చచ్చిపోయింది మొత్తం.
మీరు క్లియర్గా చూడొచ్చు వీడియోలో. చాలా బాగా పనిచేసింది నీమ్ ఆయిల్. ఈ ఆకుల మీద మనకంతా అప్పుడు తెల్లగా ఉంటుండే కదా మన ఫస్ట్ వీడియోలో. ఇప్పుడు చూసినట్టయితే ఇది ప్రాణం లేకుండా అయిపోయింది. ఇది చూస్తే కనుక ఇట్లా గాలికి కొట్టుకపోతుంది. ఇక్కడ కూడా మనకు మొగ్గ చుట్టుపక్కన ఇది ఇట్లా ప్రాణం లేదు. ఇట్లా అంటే ఉఫ్ అంటే కొట్టుకుపోయే విధంగా అయింది.
ఇది చూడొచ్చు క్లియర్ వీడియో. ప్రాణం లేదనమాట. ఇదంతా ఆకుల మీద కూడా తేడాగా ఉండే, ఇప్పుడు అంతా పోయింది. ఈ ఆకుల పైన కూడా మొత్తం మంచి నీట్గా అయిపోయినాయి. వీటికి ప్రాణం లేదు ఇంకా.
చూడొచ్చు.